మన రాజమహేంద్రవరం నగరంలో ఉన్నటువంటి యాభై నాలుగు వార్డుల్లో అంటే కొంతమూరు, కోలమూరు, రాజోలు, బొమ్మూరు, వేమగిరి, ధవళేశ్వరం, కాతేరు, వెంకటనగరం, రాజమండ్రి సిటీ ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలకి నిన్న రాత్రి పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్నటువంటి కృష్ణసాయి కళ్యాణ మండపంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కి ఇంచుమించు చాలా schools, junior college, degree college, P G కాలేజీల యొక్క యాజమాన్యులు అంటే సెక్రటరీ కరస్పాండెంట్స్ కానీ యాజమాన్య రిప్రజెంటేటివ్స్ కానీ వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే రాబోయే ఎన్నికల్లో ఏదైతే ఈ విద్యా సంస్థలు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ ఒక రిప్రజెంటేషన్గా తయారు చేసి వాటిని లోకల్ పొలిటీషియన్స్కి, అలాగే ప్రతి స్కూల్స్కి స్టేట్ కమిటీ ఉంది అప్స్మా, అలాగే డిగ్రీ కాలేజీలు స్టేట్ కమిటీ ఉంది, జూనియర్ కాలేజీలు స్టేట్ కమిటీ ఉంది. ఈ స్టేట్ కమిటీలకి కూడా ఈ రిప్రజెంటేషన్ ఇవ్వటం. అదేవిధంగా ఎలక్షన్ కాబట్టి డెఫినెట్గా జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి గ్యారంటీ వస్తారు. వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ తీసుకుని ఈ పాయింట్స్ని ఎజెండాలో పెట్టమని చెప్పి కోరే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రాజమండ్రిలో స్కూల్స్కి సంబంధించి అప్స్మా ఉంది. అలాగే జూనియర్ కాలేజీలకి సంబంధించి ఒక జిల్లా లెవెల్లో ఒక అసోసియేషన్ లా ఉంది. అలాగే చిన్న చిన్న కాలేజీలకి సంబంధించి మనకి ఒక ఈ స్పర్శ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉంది. అలాగే రాజమండ్రిలో ఉన్న జూనియర్ డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీ సంబంధించి రుకా అని చెప్పి ఒకటి గతంలో పెట్టాం, ఆ రుకా ఉంది. ఇవన్నీ కూడా కంబైన్ చేసేసి ఇప్పుడు రాజమండ్రి మొత్తం కార్పొరేషన్ పరిధిలో ఉన్న యాభై నాలుగు వార్డులో ఉన్న అన్ని స్కూల్స్, అన్ని కాలేజీలు, జూనియర్ డిగ్రీ, పీజీ కాలేజీలు అన్ని కలిసి ఒకే గూటికి తీసుకొచ్చి రుక్సా అని Rajahmundry unaided colleges and schools association RUCSA అని చెప్పి చేయాలని చెప్పి ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఈ రుక్సా తరపు నుంచి మన ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకురావాల్సినటువంటి డిమాండ్ల గురించి కొన్ని డిస్కస్ చేసి కొన్ని పాయింట్లు రాయటం జరిగింది. ఏంటంటే మొదట ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ఏదో ఒక సొసైటీ పేరు మీద, రిజిస్టర్డ్ సొసైటీ పేరు మీద రన్ అవుతాయి. ఏదో రిజిస్టర్డ్ సొసైటీ రన్ చేస్తుంది. మరి ఒక సొసైటీ అని అన్నప్పుడు దాన్ని ఎలక్ట్రికల్ బిల్లు సెవెన్ కేటగిరీలో పెట్టాలి. గతంలో కూడా కేటగిరీ సెవెన్లో ఉండి తర్వాత వచ్చిన గవర్నమెంట్లు దాన్ని కేటగిరీలో టూలోకి మార్చి కమర్షియల్గా చేయడం జరిగింది. అది మరి చాలా అన్యాయం. ఒక సొసైటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ రన్ చేసినప్పుడు దాని కేటగిరీ సెవెన్లోనే కరెంట్ బిల్లులు పెట్టాలనేది ఫస్ట్ డిమాండ్గా రాయటం జరిగింది. రెండోది ఏంటంటే ఫైర్ ఎగ్జామ్షన్, చిన్న చిన్న స్కూల్స్ ఉన్నాయి, గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వాళ్ళకి ఫైర్ సర్టిఫికేట్ అక్కర్లేదని చెప్పి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. కానీ తమిళనాడులో, కర్ణాటకలో జీ ప్లస్ టూ వరకు కూడా పర్మిషన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మన స్టేట్ లో కూడా జీ ప్లస్ టూ వరకు కూడా ఈ ఫైర్ సర్వీస్ సర్టిఫికేట్ అక్కర్లేకుండా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా రెండో పాయింట్ గా రాయడం జరిగింది. అలాగే ట్రేడ్ లైసెన్స్, స్కూల్ అయినా కాలేజీ అయినా డిగ్రీ కాలేజీ అయినా ఎవరైనా ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలని కార్పొరేషన్ వారు చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఎడ్యుకేషన్ అనేది వ్యాపారం కాదు. ఎడ్యుకేషన్ అనేది ఒక స్వచ్ఛందంగా ఒక సంస్థ సేవా కార్యక్రమంలో సేవా దృక్పథం ఉన్న వల్ల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తారు. కాబట్టి ఈ ట్రేడ్ లైసెన్స్ అనే విధానం చాలా రాంగ్. కాబట్టి ఆ ట్రేడ్ లైసెన్స్ విధానాన్ని తక్షణం తొలగించాలి. తర్వాత హాస్పిటల్స్ లో మరి ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పి ఒకటి పెట్టారు, హాస్పిటల్ ప్రొటెక్షన్ కోసం. అసలు హాస్పిటల్ ప్రొటెక్షన్ ఏంటో మరి పెట్టారు. మరి ఇవాళ స్కూల్స్ మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ఎందుకంటే పిల్లలు కొడితే తల్లిదండ్రులు వచ్చేస్తున్నారు, దెబ్బలాడేస్తున్నారు. ఫీజు కట్టలేదని అడిగితే వచ్చి దెబ్బలాడేస్తున్నారు. అసలు నిజంగా ప్రొటెక్షన్ కావాల్సింది స్కూల్స్ కి కాలేజెస్ కి కావాలి. కాబట్టి ఈ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది స్కూల్ హాస్పిటల్స్ కి ఏ విధంగా అయితే ఇంప్లిమెంట్ చేశారో అదే విధంగా స్కూల్స్ కి కాలేజెస్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే ఇప్పుడు హాల్ టికెట్లు ప్రిన్సిపల్ గారి యొక్క సంతకం లేకుండా డౌన్లోడ్ చేసేసుకోవచ్చని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఆర్డర్స్ కూడా పంపించారు. ప్రిన్సిపల్ గారి సంతకం లేకుండా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే ఆ కుర్రోడు కాలేజీకి కానీ స్కూల్కి కానీ వచ్చాడా రాలేదా ఎలా తెలుస్తుంది? ఏ కాలేజీకి స్కూల్కి రాకుండా ఫస్ట్ లో వచ్చి జాయిన్ అయిపోయి తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ చేసేసుకుంటే మధ్యకాలంలో స్కూల్కి రాకుండా ఎగ్జామ్స్కి ఎలిజిబుల్, ఇవన్నీ ఏమి ఆలోచించకుండా మీరు ప్రిన్సిపల్ గారు సంతకం అక్కర్లేదు, మీరు డౌన్లోడ్ చేసేసుకోండి అని చెప్పారు. ఇది చాలా రాంగ్ విధానం. దీన్ని రద్దు చేసి ప్రిన్సిపల్ గారి సంతకం లేకుండా హాల్ టికెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్యూ చేయకూడదు. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ సీట్స్ స్కూల్స్ లో కాలేజెస్ లోని కూడా పేద పిల్లలకి ఇవ్వాలన్నారు. ఇవ్వటానికి ఏ అభ్యంతరం లేదు. పేద పిల్లలకి ఇచ్చే సీట్లని గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ చేస్తుంది. గతంలో మున్సిపాలిటీ కూడా ఇంటర్మీడియట్ కాలేజీల్లో జాయిన్ చేసినప్పుడు ఆ ఫీజు ఏదైతే ఉందో దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు రీఎంబర్స్మెంట్ చేసేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ కి కూడా గవర్నమెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ చేయాలని కూడా ఒక డిమాండ్. అలాగే గవర్నమెంట్ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకుంటున్నాడు, ఏది శానిటరీ సర్టిఫికేట్ అని, లేకపోతే సౌండ్నెస్ సర్టిఫికేట్ అని, లేకపోతే ఎటువంటి సర్టిఫికేట్లు అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. వాటికి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అలా కాకుండా కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉండేలాగా ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా ఇష్యూ చేయాలని కూడా ఒక డిమాండ్ గా పెట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో స్కూల్స్ కి ఒక టెన్ ఇయర్స్కి స్కూల్స్కి ఈ రెగ్యులేషన్ ఇచ్చేవారు స్కూల్స్ అన్ని కూడా. మరి రీసెంట్గా దాన్ని టెన్ నుంచి త్రీ ఇయర్స్కి చేశారు. అది చాలా అన్యాయం. త్రీ ఇయర్స్లో ఎవ్రీ త్రీ ఇయర్స్కి మనం రెన్యూ చేయించుకోవాలంటే ఈ సర్టిఫికేట్లు అన్ని ప్రొడ్యూస్ చేసి డిఓ ఆఫీసులు వాళ్ళ కింద వీళ్ళ కింద తిరిగి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో ఏ విధంగా అయితే టెన్ ఇయర్స్కి మనకి ఎఫిలియేషన్ ఉందో అదే విధంగా స్కూల్స్ అన్నిటికీ కూడా టెన్ ఇయర్స్ ఎఫిలియేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే డిగ్రీ కాలేజీలకి ఎవ్రీ ఇయర్ రెండు ఎఫిలియేషన్ చేయించుకోవాలి. అలా ఎవ్రీ ఇయర్ కాకుండా కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ ఒకసారి డిగ్రీ కాలేజ్ ఎఫిలియేషన్ చేయించుకునేలాగా ఎఫిలియేషన్ ఇవ్వాలని చెప్పి కూడా కోరటం జరుగుతుంది. ఇప్పుడు ఎల్కేజీ కానీ యూకేజీ కానీ రన్ చేసుకోవడానికి స్కూల్స్ పర్మిషన్ లేదు, అనాథరైజ్డ్ గా రన్ చేసుకుంటున్నారు. అలాగే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఇస్తున్నారు. అలాగే ఎల్కేజీ యూకేజీ విషయాల్లో కూడా స్కూల్స్ కి ఆథరైజ్డ్ గా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా కోరటం జరుగుతుంది. ఇప్పుడు విద్యారంగానికి సంబంధించి గవర్నమెంట్ అనేక డెసిషన్లు తీసుకుంటుందండి. అక్కడ డెసిషన్ తీసుకునే వాళ్ళందరూ ఎవరో పొలిటీషియన్, ఆడు అసలు ఏం చదువుకోడు, అన్ఎడ్యుకేటెడ్. అలాగే ఎవరో రిటైర్డ్ జడ్జి పెట్టామంటారు, రిటైర్డ్ జడ్జికి ఎడ్యుకేషన్ విషయాలు ఏం తెలుస్తాయి? అలాగే ఎడ్యుకేషన్ కి సంబంధం లేని వాళ్ళందరూ కమిటీ వేసి ఆ ఎడ్యుకేషన్ సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక ఏ కమిటీ విద్యారంగానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నా కంపల్సరీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యొక్క యాజమాన్యం కూడా అందులో కమిటీ మెంబర్స్ గా వేయాలి. ఐదు స్కూల్స్ కానివ్వండి, జూనియర్ కాలేజీ కానీ, డిగ్రీ కాలేజీ కానీ అదొక డిమాండ్ గా పెట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వం మీటింగ్ పెడుతుందండి, మరి ఇంత ఘోరం ఏంటో అర్థం కాదు, సెలవు ఇచ్చేస్తున్నారు. అసలు ప్రభుత్వం మీటింగ్ పెడితే స్కూల్ పిల్లలకి సెలవు ఏంటి? ఇది అర్థం కాని విషయం. అసలు ప్రభుత్వం మీటింగ్ పెట్టుకుంటే స్కూల్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ సెలవు డిక్లేర్ చేయకూడదు. అలాగే బస్సులు కావాలంటారు, ఆర్టీఓ గారు ఫోన్ చేస్తారు, మీరు ఇన్ని బస్సులు పంపించండి లేకపోతే కేసులు వేస్తాడు. ఏంటి బ్లాక్ మెయిల్? బస్సులో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వాళ్ళు పంపుతారు, రిక్వెస్ట్ చేసుకుంటే ఆ కాలేజీకి ఉండే అండర్స్టాండింగ్ లో బస్సులు పంపిస్తారు. అంతేకాని నేను కేసులు రాస్తానని ఆర్టీఓ బెదిరించడం ఇది పద్ధతి కూడా బాగోలేదు, అది కూడా విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే డిగ్రీ కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ అమ్మాయి అకౌంట్లో వేస్తున్నారు. అమ్మాయి అకౌంట్లో వేయడం వల్ల అది డబ్బులు ఎట్టుకెళ్ళి తండ్రి సారాగుట్లు ఇచ్చేస్తున్నాడు, పిల్లలు ఫీజు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది గతంలో రాజశేఖర రెడ్డి గారు, జగన్ మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే కాలేజీ అకౌంట్లు వేసారో అదే కాలేజీ అకౌంట్లు వేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ తీస్తారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు తీయటం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే పీజీ చదివిన వాళ్ళు ఉంటేనే రేపు మనకి టీచర్స్ కానీ స్టాఫ్ కానీ వస్తారు, లెక్చరర్స్ కానీ. ఆ పీజీలో దాని ఫీజు రింబర్స్మెంట్ లేకపోతే ఎవరు పీజీ చదవకపోతే రేపు స్టాఫ్ వరకు వచ్చి ఎడ్యుకేషన్ మరి నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి పీజీ స్టూడెంట్స్ కి కంపల్సరీగా ఫీజు రింబర్స్మెంట్ పెట్టాలి. అలాగే అమ్మఒడి వేస్తున్నారు, అమ్మఒడి ఏది పెట్టుకెళ్ళి తల్లి అకౌంట్లో వేస్తారు అంటున్నారు. మరి జూనియర్ కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఆ తల్లి వచ్చి ఫీజు కట్టే పరిస్థితి ఉండలేదు, తండ్రి డబ్బులన్నీ వాడేస్తున్నాడు. అలా కాకుండా స్కూల్స్ జూనియర్ కాలేజీ యొక్క మేనేజ్మెంట్స్ అకౌంట్లోనే ఈ అమ్మఒడి డబ్బులు కూడా వేయాలని కూడా కోరుతున్నాం.
అలాగే ర్యాలీ పెడుతున్నారండి. మాకు అస్తమాను నెలకి రెండు మూడు సార్లు ఫోన్లు వస్తాయి. కలెక్టర్ గారు ర్యాలీ పెట్టుకున్నారు రెండు వై జంక్షన్ దగ్గర నుంచి త్రీ టౌన్ పోలీసు. అసలు ఏంటి అర్థం? కలెక్టర్ గారు నిజంగా చెప్పారా లేదా మనకు తెలియదు. కానీ వీళ్ళు కలెక్టర్ గారి పేరు చెప్పి ఇక్కడ చాలా మంది చాలా సంస్థలు, చాలా గవర్నమెంట్ ఆఫీసులు పిల్లలు విపరీతంగా ర్యాలీలకు తీసుకెళ్ళిపోతున్నారు. ఆ పద్ధతి కరెక్ట్ కాదు. మీరు ర్యాలీలు కావాలంటే చేసుకోండి, మీకు వాలంటీర్లు ఉన్నారు, లేకపోతే ఆశా వర్కర్లు ఉన్నారు, లేకపోతే అంగన్వాడీలు ఉన్నారు, ఎంతో ర్యాలీలు చేసుకోండి. అంతేగాని దయవుంచి స్కూల్ స్టూడెంట్స్ ని కలెక్టర్ గారి పేరు చెప్పి ఈ ర్యాలీలకి మాత్రం పిలవద్దని చెప్పి కూడా ఒక డిమాండ్. అలాగే బస్సు ఫీకి మనం ఎవ్రీ త్రీ మంత్స్ కి ట్యాక్స్ కడతామండి. గతంలో చాలా తక్కువగా ఉంటుంది, సీటుకి పదిహేను రూపాయలు ఎంతో ఉండేది. ఇప్పుడు దాన్ని చాలా ఎక్కువ చేస్తారు. అంటే ఈ గతంలో పదిహేను వందల రూపాయలు ఉండేది, ఈవేళ ఒక బస్సుకి ఏడు వేలు ఎనిమిది వేలు కట్టవలసి వస్తుంది ఎవ్రీ త్రీ మంత్స్ కి. అది చాలా దారుణం. మరి దాన్ని తగ్గించి నార్మల్ ఫీ చేయాలని కూడా ఒక డిమాండ్. అది గతంలో గ్రేడ్ సిస్టమ్ ఉండేది విద్యార్థులకి, ఎందుకంటే వాళ్ళకి టెన్షన్ లేకుండా. అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ మార్క్ సిస్టమ్ అని పెట్టారు, ఓల్డ్ సిస్టమ్ మార్క్ సిస్టమ్ పెట్టారు. దానివల్ల ఏంటంటే నువ్వు నైంటీ పర్సెంట్ మార్కులు తెచ్చుకోవాలి, నైంటీ ఫైవ్ తెచ్చుకోవాలని చెప్పి విద్యార్థుల మీద ఒత్తిడి పెరిగిపోతుంది. అలా కాకుండా ఈ మార్క్ సిస్టమ్ అనేది తీసేసి గ్రేడ్ సిస్టమ్ అనేది పెట్టాలని చెప్పి కూడా మరి ఒక డిమాండ్గా ఉన్నాం. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ కమిటీ ఫార్మ్ అయిందో, అంటే ఈ ఆప్స్మా కానీ లేకపోతే ఈ మన స్పర్శ కానీ రుకా కానీ అందరూ కలిసి ఒక Rajahmundry unaided college schools association form అయ్యారు. ఆ కమిటీ నుంచి మన ప్రగతి మురళి గారు, అలాగే ఆప్స్మా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మన కళ్యాణ్ రెడ్డి గారు, అలాగే మెగా కాలేజీ చౌదరి గారు, అలాగే ప్రసాద్ స్కూల్స్ ప్రసాద్ గారు, అలాగే సురేష్ గారు, వీళ్ళందరూ ఐదుగురితోటి ఒక కమిటీ వేసి ఈ పాయింట్స్ అన్నిటి మీద కూడా డిమాండ్స్ మీద ఒక రిప్రజెంటేషన్ ఒకటి తయారు చేసి ఈ రిప్రజెంటేషన్ ని మరి స్టేట్ కమిటీకి పంపించడం జరుగుతుంది. లోకల్ పొలిటీషియన్స్ కి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జగన్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి కూడా ఇవ్వడం జరుగుతుందండి. మరి ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే కొన్ని స్కూల్స్ కాలేజెస్ మాకేట్లే మాకు ఏమో అవదని చెప్పి కొంత ఇదిగా ఉన్నారు. చాలా వరకు వచ్చారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు. కొన్ని కాలేజీలు మాత్రం మేము పెద్ద కాలేజీ లేకపోతే మా పెద్ద స్కూల్ మాకేంటి అని చెప్పి కేర్లెస్ గా ఉన్నారు. ప్రాబ్లం అనేది చెప్పి రాదు. వచ్చినప్పుడు ఈ అసోసియేషనే మిమ్మల్ని రక్షించగలుగుతారు కానీ పోలీసులు ఎవరో రక్షించలేరు. ఒక మీ బస్సు వెళ్ళి ఏ కుర్రాడైనా గుద్దితే ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి మీ స్కూల్ పాడు చేస్తానంటే, లేకపోతే ఆ కమ్యూనిటీ వాళ్ళు వచ్చి మీ స్కూల్ ధ్వంసం చేస్తే మీకు పోలీసు ఎవరు రారు, అసోసియేషన్ వస్తుంది. ఆ విషయాలు దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా అసోసియేషన్ లో మెంబర్స్ గానే ఉండి మీరందరూ కూడా చేయాలి. మీకు అసోసియేషన్ లో ఉంటేనే ప్రొటెక్షన్ జరుగుతుంది కానీ నేనేదో గొప్పవాడిని, నాకు పెద్ద స్కూల్ లేదా పెద్ద కాలేజ్ అనుకుంటే మాత్రం మీరు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో పరిధిలో ఉన్నటువంటి అన్ని schools, junior college, degree college, P G college అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరందరూ కూడా అసోసియేషన్కి పూర్తి సహాయ సహకారాలు అందించి అసోసియేషన్లో మీరు కూడా మెంబర్స్గా ఉండి ఈ అసోసియేషన్ సక్సెస్ఫుల్గా రన్ చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుతున్నాను.